ధాన్యం అమ్మిన తర్వాత నా గాజులు కొని నానా. ఆహా.
కొంటానమ్మా.
నీ దగ్గర ధాన్యం ఉందంటగా, మేము కొనుక్కోవడానికి వచ్చాం.
ఏ రేటుకండి?
రేట్ను వాడకూడదు, మేమంత చెప్తే అంతే.
అదేంటి అంత కష్టపడి పండించి మీరు చెప్పిన రేటుకి అమ్మడం ఏంటి?
ఒకవేళ నువ్వు మా రేటుకి అమ్మలేదనుకో, రాత్రికి రాత్రి ధాన్యం తడిసిపోవచ్చు, లేదా కాలిపోవచ్చు.
చిన్న దొంగతనం కూడా జరగచ్చు. రేపు లారీ వేసుకొస్తాం, మిమ్మల్ని తొక్కించడానికి కాదు, ధాన్యం తీసుకెళ్ళడానికి.
అమ్మడానికి రెడీగా ఉండండి.
అదేంటమ్మా వాళ్ళు అలాగంటున్నారు?
అయినా వాడు చెప్పిన రేటుకి మనం పండించిన ధాన్యం అమ్ముకోవడం ఏంటి నానా? నేను చెప్తాను రండి.
యాభై ఐదు, యాభై ఆరు, యాభై.
ఏ డబ్బు డబ్బు, ఇంత డబ్బు ఎట్లా వచ్చింది?
రే డబ్బు, వీడికి ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
నీ ధాన్యం మేము కొనలేదు కదా.
రేయ్ నిజం చెప్పురా, ఏమైనా చిన్న దొంగతనం ఏమైనా చేసావా?
చిన్న చోరీ, తొమ్మిది నోట్లు.
దొంగతనం చేయాల్సిన కర్మ మాకేం పట్టలేదు. మేము కష్టపడి పండించిన పంటని మాకు నచ్చిన రేటుకి ఈ ప్రభుత్వం కొన్నది.
అలా ఎలా కొంటారు? ఎవరు?
Chandrababu Naidu గారు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మనం చెప్పిన టైంకి మనం ఉన్న ప్లేస్కి వచ్చి వాళ్ళే ధాన్యం కొనుగోలు చేస్తున్నారు.
ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటలు డబ్బులు కూడా అకౌంట్లో పడిపోయినాయి.
దానా
ఇరవై నాలుగు గంటల డబ్బులు కూడా వచ్చేసినాయా? ఏమండి ఏమండి ఏమండి, కొంచెం వాట్సాప్ నెంబర్ ఇచ్చేసి వెళ్తారా?
కింద స్క్రీన్ మీద వేస్తారు చూసుకో.
ఏరా ఆ నెంబర్ ఏమైనా హ్యాక్ చేస్తావా?
రెడ్ బుక్ అక్కడ తోలు తీయేస్తారు.